Hi friends, welcome to my channel Varshini Sanjeev Silarapu. మొన్న మేము ఊరికి వెళ్ళినాం కదా మా మమ్మీ వాళ్ళ ఇంటికి. మా మమ్మీ వాళ్ళది వచ్చేసి ప్రాపర్ కాన్కూరు రసూల్పల్లి దగ్గర పోషమ్మకి వేసుకున్నారు, అందుకే వెళ్ళినాం. ఇక మా తమ్ముడు సిగ్గుపడతాడు. పోచమ్మకు 5 రౌండ్స్ తిరగాలి, 5 టైమ్స్. వచ్చేది గ్రీన్ షర్ట్ మా డాడీ, మా మమ్మీ, మా పెద్ద తమ్ముడు, నేను. మా పిన్ని అవుతుంది, మా అక్క వాళ్ళ పెద్ద పాప. అక్కడ గ్రీన్ సారీ మా సిస్టర్, మా అక్కయ్య. చాలామంది ఎక్కడి నుండో వస్తారండి ఇక్కడ. ఇవి పోచమ్మ మస్తు ఫేమస్. అసలు మ్యాటర్ ఏంటంటే మా మమ్మీ వాళ్ళు ఎటుతో చేస్తా అన్నారు, కాకపోతే సింపుల్గా చేసిర్రు. కాకపోతే ఇది మళ్ళీ చేస్తారేమో. ఈ రోడ్డు వచ్చేసి గుడిపల్లి పొన్నారం అటు సైడ్ వెళ్తుంది, ఇటు సైడ్ అయితే రసూల్పల్లి ముదిగుంట ఇది వస్తుంది. మిడిల్లో ఉంటుంది ఊరు. ఇంకా 5 రౌండ్స్ కంప్లీట్ కాలేదు. ఈ ఇక్కడ ఉంది పోతలింగన్ అంటారు, ఇక్కడ కనిపించేది బయట. ఈమె మదన పోచమ్మ అంటారు. అసలు ఊర్లో అసలు అంతకుముందు పూర్వంలో అసలు వాళ్ళే డైరెక్ట్గా వచ్చి వెలిసిర్రు. అసలు ఎవరు విగ్రహాలు చేసి పెట్టడం కాదు, దేవుళ్ళే వెలిసినాయి. చీరలు, తర్వాత ఇవి పెట్టే ఓడి బియ్యం, గాజులు అన్నీ పోచమ్మకి ఇష్టమైనవి అవే కదా. ఆ చెట్టు అయితే చాలా రోజుల నుంచి ఉంటుంది అసలు. పోచమ్మ ఇక్కడ పోచమ్మ వెలిసిన దగ్గర నుంచి ఆ చెట్టు అట్లనే ఉంటుంది. అది ఇప్పటి వరకు అయితే కింద పడడం కానీ ఏది కూడా కాలే, అలాగే ఉంటుంది. చాలామంది గుడిపల్లి నుంచి, తర్వాత ఈ పొన్నారం మందమర్రి నుంచి చాలామంది వస్తారు ఇక్కడ, వంటలు చేసుకొని తింటారు, మేకలు కోసుకుంటారు. తర్వాత తీర్థాలు, ఈ చెట్ల తీర్థాలు అవి ఇవి అన్నప్పుడు ఇక్కడ పోచమ్మ తీర్థాలు కూడా చేస్తారు, మస్తు ఉంటుంది అప్పుడు.
ఎవరైనా ఇక్కడ పోచమ్మ చేసినాక వెంటనే దుర్గమ్మ చేసుకుంటారు అదే రోజు నైట్. మార్నింగ్ పోచమ్మకి, ఈవినింగ్ దుర్గమ్మకి స్టార్ట్ చేస్తారు కన్ఫామ్గా. మా డాడీ, మా బ్రదర్, బిగ్ బ్రదర్, మా మమ్మీ వచ్చింది. రెండు బోనాలు దేవునికి, ఇక్కడికొకటి అక్కడికొకటి. ఇంకొక పోచమ్మ ఉంటుంది, పెద్ద పోచమ్మ. అది రోడ్డు సైడ్ ఉంటుంది. రోడ్డుకి ఇటు ఉంటుంది, రోడ్డుకు అటు సైడు ఆమె ఉంటుంది. ఇది ఏంటంటే టెంపుల్ కడదామనేసి స్టార్ట్ చేశారు. కాకపోతే అసలు ఆమె దేవుడు ఆమె పోచమ్మ తల్లి కట్టద్దు అని చెప్పేసింది అంటే, కట్టద్దు, నేను ఇలాగే ఇట్లా ఓపెన్గానే ఉండాలి, టెంపుల్ కట్టద్దు అని చెప్పేసి అన్న తర్వాత స్టార్ట్ చేసి ఆపేశారు. అటు సైడ్ మొత్తం రోడ్ సైడ్ మొత్తం పొలాలే ఉంటాయి, పొలాలు సేన్లు ఉంటాయి అటు. ఊరు విలేజ్ అండి, అసలు చాలా బాగుంటుంది అటు సైడు. మాకైతే సమ్మర్ వచ్చిందంటే వెళ్ళినామంటే ఫుల్ ఎంజాయ్. అసలు సిటీల కంటే విలేజే బాగుంటుంది నాకు తెలిసి అయితే. విలేజ్ అంటే సమ్మర్లోనైతే ఈ విలేజే బెటర్. మా బ్రదర్కి సిగ్గు ఎక్కువ, ఇద్దరికి అంతే. మా పాప, మా అక్క వాళ్ళ పాప, చిన్న పాప ఈమె, ఈమె పెద్ద పాప, మా పాప, టైగర్, మా అక్కయ్య. ఇక్కడికి వచ్చేవాళ్ళు మళ్ళీ అక్కడికి ఫస్ట్ ఒకళ్ళు పక్కకి ఉండాలా, ఇక్కడికి రావద్దు, అక్కడ ఆగాలి. తర్వాత ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడికి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు మళ్ళీ అటు తీసుకో అంటే బోనమైన ఏమైనా ఒకటి ఇక్కడికి ఒకటి అక్కడికి. బట్టలు, తర్వాత ఓడి బియ్యం. కాకపోతే ఏమైందంటే ఆ రోజు పూజారి పూజ చేస్తుంది అమ్మ, ఆమె లేకుండే అంటే బయట ఇది మాత్రం లోపల చేసినాం, ఇంకో పెద్ద అక్కడ టెంపుల్ దగ్గర బయట చేయాల్సి వచ్చింది.
మా సిస్టర్ ఇక్కడ కొబ్బరికాయ కొడుతుంది. సో చాలామంది వచ్చేవాళ్ళు అప్పట్లో, ఇప్పుడైతే ఎవరు రావట్లేదు కానీ అప్పుడు చాలామంది వచ్చేవాళ్ళు. ఈ పెద్ద దుర్గమ్మకి, తర్వాత పోషమ్మ చేద్దాం చేస్తారంటే చాలామంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం దగ్గర దగ్గర వాళ్ళే వచ్చారు. మా పాప టైగర్, ఏం చేస్తున్నావు అమ్ములు నువ్వు అక్కడ?
ఏం చేస్తుంది? ఎదురు చూస్తున్నా.
<laughs>